గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ముందుగానే శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కృష్ణాష్టమి పండగ ఈ సంవత్సరం ఎప్పుడు 26వ తారీఖా 27వ తారీఖా అని అడుగుతున్నారండి. మనకి కృష్ణాష్టమి కానివ్వండి, రామనవమి కానివ్వండి, తిథి ప్రకారము నక్షత్రం ప్రకారము జరుపుకునే ఆనవాయితీ ఉంది. అంటే స్మార్త సాంప్రదాయంలో తిథి ప్రకారం జరుపుతారు, వైష్ణవ సాంప్రదాయంలో నక్షత్రం ప్రకారం జరుపుతారు. ఈ విషయంలో తెలియక చాలా మందికి కాస్త అపోహ కలుగుతుంది. రెండు డేట్స్ చెప్తున్నారు, ఏ డేట్కి చేసుకోవాలి అనేది. ఇంకొక విషయం ఏంటంటే, మనము రెండు సాంప్రదాయాల్లో 2 రోజులు చేసుకున్నా సరే గవర్నమెంట్ వారు సెలవిచ్చేది ఒక్క రోజే. సెలవిచ్చిన రోజే అందరూ చేసుకోవాలి, కుదరని రోజు చేసుకోలేము కదండి. కాబట్టి ఏ రోజు సెలవు ఉందో ఆ రోజే మనం పండగ పెట్టుకుంటే బాగుంటుంది. అయితే ఈ సాంప్రదాయాల విషయం కూడా కాసేపు అలా ఉంచితే, మామూలుగానే కృష్ణాష్టమి పండగ కనీసం 2 రోజులు జరుపుతారు. ప్రతి సంవత్సరం కూడా కృష్ణాష్టమి 2 రోజులు ఉంటుంది. ఒకటి కృష్ణాష్టమి, రెండవది జన్మోత్సవం, అంటే ఉట్ల పండగ అంటారు, సంస్కృతంలో సిక్యోత్సవం అంటారు. అంటే ఉదాహరణకి ఒక పిల్లవాడు పుట్టాడనుకోండి, ఆ పుట్టినరోజు ఏ సంబరం చేయరు. ఈరోజు పుట్టాడు, ఆ విషయం తెలిసింది, ఇహ మర్నాడు బాగా సంబరం చేసుకుంటారు, ఉత్సవం చేసుకుంటారు. అవునా కదా? పరమాత్మ అర్ధరాత్రి అష్టమి రోజున పుట్టాడు. ఆ పుట్టినప్పుడు ఎవరికైనా తెలిసిందా? తెలియలేదు. సరే, తన తండ్రి వసుదేవుడు యమున దాటి యశోద పక్కలో పడుకోబెట్టి వెళ్ళాడు. యశోద కూడా అప్పుడే ఆడ శిశువుని ప్రసవిస్తే ఆ శిశువును మార్చేసి ఈ బాలకృష్ణుని ఆ పక్కనే పడుకోబెట్టేసి వెళ్ళిపోయాడు. తెల్లారి పొద్దున అంటే ఆ తర్వాత రోజు చూస్తే పిల్లవాడు యశోదకు పుట్టి ఉన్నాడు. గొప్పగా గోకులంలో అందరూ ఉత్సవాలు చేసుకున్నారు. అంటే ఏమిటంటే కృష్ణాష్టమి ఎప్పుడు కూడా 2 రోజుల పండుగ. ఒకరోజు కృష్ణాష్టమి అంటే పుట్టినరోజుగా నిర్వహిస్తాము, ఆ తర్వాత రోజున ఉత్సవంగా నిర్వహిస్తాము, అంటే ఉట్లు అవి కొడతాము. సరే, మనకి కుదిరితే మనం మామూలుగానే 26వ తారీఖునే పండగ చేసుకుంటాము. ప్రభుత్వం కూడా ఆ రోజు సెలవు ఇచ్చింది కాబట్టి. ఆ తర్వాత రోజున కొందరు కొన్ని దేవాలయాల్లోనూ అంటే వైష్ణవాలయాల్లోనూ, అలాగే యాదవ సంఘాల వారు ప్రత్యేకంగా చక్కగా ఒక సభలాగా పెట్టి ఏదైనా మైదానంలో ఈ ఉట్ల పండుగలు అవన్నీ కూడా వైభవంగా కనుల పండుగగా చేస్తారు. మనం కూడా వెళ్ళేసేసి పార్టిసిపేట్ చేసి వస్తాము, ఆ ఆనందాన్ని నలుగురితోటి పంచుకుంటాము. సరే, ఇంతకీ కృష్ణాష్టమి పండగ ఎలా చేసుకోవాలి అంటే ఇందులో 2 విధాలు ఉంది. ఒకటి వ్రతంలా చేయడం, ఒకటి ప్రేమగా పూజించుకోవడము లేదా ఆరాధించుకోవడము. మనకి కృష్ణాష్టమి కాదండి, శ్రీరామనవమి, అలాగే అనంత పద్మనాభ స్వామి వ్రతం వస్తుంది అది, అలాగే 7 శనివారాల వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము, ఇవన్నీ కూడా వ్రతములాగా ఉంటుంది. వ్రతములాగా ఉన్నప్పుడు ఏంటంటే వ్రతములో షోడశోపచార పూజలు అవన్నీ కూడా కంప్లీట్గా ఉంటాయి. తర్వాత ఒక ఫలస్మృతి లేదంటే వ్రత కథ ఇవన్నీ ఉంటాయి. ఇది ఒక ప్రాసెస్ లా ఉంటుంది. ఈ ప్రాసెస్ని ఒక పుస్తకం తీసుకొని లేదంటే ఒక డెమో వీడియో ఆన్ చేసుకొని పెట్టుకొని చేసేటప్పుడు ఏమవుతుందంటే, నా అభిప్రాయం చెప్తున్నాను, మనస్సు నిలబడదు. ఎందుకంటే వస్త్రము సమర్పయామి అన్నప్పుడు మళ్ళీ అక్కడ అవన్నీ పేర్చుకునే వాటిలో వస్త్రాలు ఎక్కడున్నాయి అవి అక్కడ పెట్టాలి. లేదా వస్త్రాల బదులుగా అక్షతలో లేదంటే కాస్త నూలు ఏదైనా ఉంటే నూలు పెట్టేసి నమస్కారం చేసుకోవడం. ఆ తర్వాత పంచామృత స్నానం సమర్పయామి అన్నప్పుడు గబగబా ఏదో పువ్వుతోటి నీళ్ళో పాలో పెరుగో చల్లేయడం. మళ్ళీ అక్కడ ఆ శ్లోకం ఏది చదవాలో మనకి సరిగ్గా పలకలేక, లేదంటే అటువైపున ఆడియో ముందుకు వెడుతూ ఉంటుంది, మనమేమో ఇంకేదో చేస్తూ ఉంటాం, కలగా పులగంగా ఉంటుంది. ఎవరికి అలవాటు లేని వాళ్ళకి ఎప్పుడైనా కూడా ఒక వ్రతముగా చేసుకోవాలి అనుకున్నప్పుడు అది కొంచెం ప్రాసెస్ అండి. ఆ సంభారాలు ఏర్పరచుకొని ఎవరైనా ఒక పంతులు గారిని పిలిపించుకొని కూర్చోబెట్టించుకుంటే వారు చదువుతూ చేయమంటూ ఉంటారు. మనం కాస్త భక్తి శ్రద్ధలతోటి మనసు పెట్టి చేస్తాం. అది అందరికీ సంభవమయ్యే పని కాదు కాబట్టి 7 శనివారాల వ్రతమైనా, సత్యనారాయణ స్వామి వారికి చేసుకునేదైనా, లేకపోతే కృష్ణాష్టమి, రామనవమి, అనంత పద్మనాభ స్వామి వ్రతము, ఇలాంటివన్నీ కూడా ప్రేమగా పూజలాగా చేసుకోవచ్చు. మరి దేనికి ఫలితం ఉంటుంది? వ్రతానికి ఫలితం ఉంటుందా? పూజకు ఫలితం ఉంటుందా అంటే మన భక్తికి, మన విశ్వాసానికి, మన నిష్టకి, మన ప్రేమకు ఎప్పుడు కూడా మహత్వం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. గొప్ప సంభారాలు సమకూర్చి పూజా మందిరం అంతా పరిచి ఒక పూజారి గారిని తెచ్చి కూర్చోబెట్టుకొని మనం తయారై పట్టు వస్త్రాలు కట్టుకొని పీటల మీద కూర్చోబెట్టి మనము ఆ వ్రతము చేసిన నిష్ట కుదరకపోతే, శ్రద్ధ కుదరకపోతే, ఏకాగ్రత లేకపోతే, ఆ ప్రేమ లేకపోతే, మనసు ఇంకెక్కడో ఉంటే ఆ చేసిన దానికి గొప్ప ఫలితం ఏమి రాదు. కొందరు చెప్తూ ఉంటారు, రకరకాల వ్రతాలు చేయించామండి, రకరకాల పూజలు చేయించామండి, బోలెడు దక్షిణలు ఇచ్చామండి, మాకేం ఫలితం కలగలేదండి. నీకు శ్రద్ధ ఉంటే, నీకు ఆ ప్రేమ, ఆ భక్తి ఉంటే, పరమాత్మ పట్ల అంతటి విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. అందరికీ ఆ విధంగా వ్రతంలా వైభవంగా చేసుకోవాలంటే అవుతుందా చెప్పండి? కాబట్టి కృష్ణాష్టమి, రామనవమి ఇవన్నీ కూడా చక్కగా మీకు తోచినంతలో, మీకు వీలైనంతలో, మీకు కుదిరినంతలోనే ప్రేమగా సేవ సాయించుకోవచ్చండి. ప్రేమకు మించింది, భక్తికి మించింది ఏదీ లేదు, అంతటి పవిత్రమైనది కూడా ఏదీ లేదు. కాబట్టి మీకున్నంతలోనే కృష్ణ పరమాత్మ ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి. ఆ ఫోటో కూడా లేకపోతే కొనుక్కోవాల్సిన పని లేదు. వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఎలాగో ఇంట్లో ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పెట్టుకోండి, ఆయనే గోవిందుడు. లేదా చిన్నది ఏదైనా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే అది పెట్టుకోవచ్చు, లేదా మీ ఇంట్లో కృష్ణుడి విగ్రహం ఉంటే అది పెట్టుకోవచ్చు. చాలా మంది ఇళ్లలో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో, POPతో చేసిన కృష్ణుడి విగ్రహాలు ఉంటాయి. ఆ రోడ్డు పక్కన అలా అమ్ముతూ ఉంటారు, ముద్దుగా ఉన్నాయని తెచ్చుకొని ఇంట్లో హాల్లో పెట్టుకుంటారు. చాలా మంది ఇళ్లలో ఉంటాయి. ఆ ఒక్క ఆ బొమ్మను కాస్త ఆ బొమ్మ మీద ఉన్న మట్టి దుమ్ము దులిపేసి తెచ్చి అక్కడ పెట్టుకొని ఏదో ఒక పూలదండ వేసేసుకొని ఒక దీపం పెట్టుకొని ఆ కాసేపటికి కృష్ణాష్టమికి పిఓపి బొమ్మకు కూడా పూజ చేసుకోవచ్చు. మీకున్నంతలో చేసుకోండి. మీకు చిన్న విగ్రహం ఏదైనా ఉంటే చక్కగా అభిషేకం చేసుకోండి. లేదంటే ఒక ఫోటోనో లేదంటే ఒక పిఓపి విగ్రహమో ఏదైనా ఉంటే చక్కగా ఒక తులసిమాల వేసుకోండి. ఓ చామంతి పూల మాలో గులాబీ మాలో వేసుకోండి. మీ ఇష్టము. మాల వేసుకోవడానికి కూడా లేని వాళ్ళు చక్కగా 4 పూలు అక్కడ సమర్పించండి. కాస్త తులసి తీసుకొచ్చి అక్కడ సమర్పణ చేయండి. ఒక దీపం వెలిగించుకోండి. కాస్త ధూపం వేయండి. కాస్త తులసి పత్రాలు తెచ్చుకొని కనీసం 12 నామాలతోడైనా సరే స్వామికి చక్కగా పూజ చేసుకోండి. ఉన్నంతలోనే ఆరగింపు పెట్టండి. పాత రోజుల్లో 108 రకాల నైవేద్యాలు మడిగట్టుకొని వండి స్వామికి ఆరగింపు తీర్చేవారంట. రకరకాల పిండి వంటలు, పసివాడు కదండి, రకరకాల పిండి వంటలు చేసి చేతిలో పెట్టాలనుకుంటారు ఎవరైనా. పాత రోజుల్లో ఉన్నంత ఓపిక ఇప్పుడు ఉంటుందా చెప్పండి? తర్వాత 8 రకాలకు వచ్చేసింది. ఆ 8 రకాలు కూడా చెయ్యాలి అని ఏమీ లేదండి, మన శ్రద్ధ అంతే. స్వామికి ఒక గ్లాసుడు పాలలో చక్కెర వేసి తులసి పత్రం సమర్పించి పెట్టినా కూడా స్వామి ఆ పాలు తాగుతాడు. లేదా కాస్త చక్కగా పెరుగు పెట్టండి, మీగడ పెరుగు పెట్టండి, కాస్త వెన్న పెట్టండి, పెరుగన్నం కలిపి నైవేద్యం పెట్టండి, కాస్త పాయసాన్నము పొంగలి వండేసి నైవేద్యం పెట్టండి. తేలికగా, అంటే మీకు ఎంత శక్తి ఉంది, మీ ఓపికను బట్టి మీ పరిస్థితిని బట్టి మీరు చేసుకోండి. అష్టవిధాలుగా నైవేద్యాలు పెట్టాలని లేదు, మీకున్నంతలోనే మీరు చేసుకోండి, మీకున్నంతలోనే మీరు చేసుకోవచ్చు. కృష్ణాష్టకం పాడుకోండి. అన్నమాచార్య స్వామి వారి సంకీర్తనలు ఏవో 2 పాడుకోండి ప్రేమగా. ముద్దుగారే యశోద, జో అచ్యుతానంద జోజో ముకుంద, ఇలాంటి సంకీర్తనలు ఏవో మనకి గొంతు అంత అద్భుతంగా లేకపోయినా పర్వాలేదు, ప్రేమతో మనం పాడితే, తన్మయత్వంతో మనం పాడితే పరమాత్ముడు వైకుంఠంలో నుండి చెవులొగ్గి ఆలకిస్తాడు. కాబట్టి చక్కగా 2 పాటలు పాడుకోండి, భజన చేయండి, నామస్మరణ చేయండి, విష్ణు సహస్రం పాడుకోండి. మీ ఇష్టం అండి. బుక్ తీసుకొని ఒక షోడశోపచారాలతో మంత్రం చూసుకుంటూ వ్రతంలా చేయాలని లేదు. భజన చేసుకోండి ఆనందంగా. మీ పిల్లలకి కృష్ణుడితో అలంకారం చేయండి, కృష్ణుడిలా అలంకరించి కృష్ణుడిలాగే భావించండి. పిల్లలకి బహుమతులు కొనివ్వండి. మీకు ఎలా తోస్తే అలాగా. కృష్ణుడు భక్త సులభుడు. ఆబాల గోపాలంతో ఆడిపాడినవాడు, ఈ జగత్తుని అందరినీ కూడా ప్రేమించినవాడు, పశువుల్ని మేపినవాడు. కాబట్టి కృష్ణ పరమాత్మ పూజ కూడా చాలా తేలిక. ఏదైనా అపచారం జరుగుతుందేమో అనే ఆలోచన కూడా ఉండక్కర్లేదు. మనకున్నంతలో మనం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఏం గుర్తుపెట్టుకోవాలంటే కృష్ణాష్టమి రోజు ఆ తర్వాత రోజు కూడా ఖచ్చితంగా గోమాతలకు మేత వెయ్యాలి. స్వామికి నైవేద్యం పెట్టకపోయినా ఆయన పట్టించుకోడు, కానీ గోమాతలకు మేత వేయకపోతే మాత్రము ఆ స్వామి చాలా బాధపడతాడు, అసంతృప్తి చెందుతాడు. కాబట్టి మీ ఇంటి పరిసరాలలో గోమాతలు ఏమైనా కనపడితే కనీసం అంత బెల్లమైనా సరే కొంచెం ముక్కలు ముక్కలుగా చేసుకొని కొంచెం పౌడర్ లాగా గోమాత నోటికి పెట్టి తినిపించండి చాలు. స్వామికి చాలా సంతోషం కలుగుతుంది. గోవుకి ఎవరైనా ఏదైనా పెడితే స్వామి చాలా ఆనందిస్తాడు. ఆయనకి పెట్టకపోయినా పర్వాలేదు. ఆ స్వామికి ఆవులు మేపేటప్పుడు గోమాతలకి బాగా కడుపు నిండా మేత మేసి నీరు తాగి చెట్ల కింద అడవిలో నెమరు వేసుకుంటూ హాయిగా పడుకోనుంటే వాటిని చూసి తృప్తిపడి అమ్మయ్య గోమాతలు ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాయి అని నిర్ధారణ చేసుకున్నాక అప్పుడు వెళ్ళి ఆయన యమునలో చేతులు కాళ్ళు మొహము కడుక్కొని చల్ది మూట విప్పి తన స్నేహితులతో కలిసి తినేవాడట. స్వామి గోమాత మేత మేయకుండా తినడు, గోమాత ఆకలితో ఉంటే ఆయన నైవేద్యం స్వీకరించడు. ఈ విషయం గుర్తుంచుకొని ఖచ్చితంగా గోమాతలకి యథాశక్తి సహకరించండి. మీ పరిసరాల్లో ఉన్న గోమాతలకి మీ దగ్గర ఏముంటే అది 2 అరటి పళ్ళు, కాస్తంత బెల్లమో తినిపించండి. గోమాతలను చూసి నమస్కారం చేసుకోండి. గోమాతలు చల్లగా సురక్షితంగా ఉండాలని భగవంతుడు ప్రార్థించండి. పిల్లల్ని కొట్టడము, పిల్లల్ని తిట్టడము అలాంటివన్నీ చేయకూడదు. గుర్తుంచుకోవాలి. శ్రావణ మాసంలోనూ నవరాత్రులప్పుడు పొరపాటును కూడా ఆడపిల్లల మీద చేయెత్తకూడదు, తిట్టకూడదు. ఆడపిల్లల్ని అసలు ఎప్పుడూ తిట్టకూడదు, చెయ్యి అసలే ఎత్తకూడదు. కృష్ణాష్టమి సందర్భంలో పొరపాటును కూడా మగపిల్లల్ని ఒక్క మాట కూడా అనకూడదు. చక్కగా ఉన్నంతలో ప్రశాంతంగా అందరూ స్వామిని ఆరాధించుకోండి, భజనలు చేసుకోండి, సంకీర్తనలు పాడుకోండి, ఆడండి, పాడండి, దేవాలయాలకు వెళ్ళండి, గోమాతను సేవించుకోండి, ఆనందంగా ఉండండి. కృష్ణుడికి తేలికగా పూజ చేసుకునే విధానం నాకు కుదిరితే ఒక వీడియో కూడా చేసి అప్లోడ్ చేస్తాను, మీకు చక్కగా ఉపయోగపడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.